నివేదిక ఏమిటంటే రెండు వేల ఇరవై మూడు లో ఆన్లైన్ లో మాకు దాంతో పాటుగా ప్రారంభ సమస్య ఉంది జై ఒక్కసారి గమనించాల్సిన మీరు మీరు పెద్ద దిగులు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టు కానీ అయితే ఇమ్మీడియట్ గా ఆంధ్రప్రదేశ్ లో ఆన్లైన్ లేదు ఇమ్మీడియట్ గా ఇస్తుంది నిన్న కూడా మూడు రోజుల క్రితం కూడా అన్నగారు ఆచార్యులు మనం ఆన్లైన్ లో ఉన్నటువంటి విషయాన్ని ఒక రెప్యుడేషన్ ద్వారా మనం పంపించినందుకు మనకందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది ఆన్లైన్ లో చేస్త రాష్ట్ర ప్రభుత్వం చూపుతున్నాయి వచ్చే అన్నవాళ్ళు అన్న మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసే కార్యక్రమం ఆన్లైన్లో ఎక్కడానికి కూడా ముందు తెలియజేస్తా ఉన్నాను అన్నా చాలా ఇబ్బందులు చాలా మంది కూడా వాళ్ళ ఆవేదన ఏంటంటే ఇంతవరకు మీరు మా వాళ్ళు మాట్లాడినటువంటి వృద్ధులలో కూడా ఏమంటే

పెద్దగా నేను ముందుగా ఇక్కడ కానీ మా యొక్క ఇంతమంది కళలు ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డలు చదివించుకోవడానికి వాళ్ళ బిడ్డలో భవిష్యత్తు ఈ ఈ బిడ్డలందరినీ కూడా ఈ బిడ్డతో భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి పవన్ కళ్యాణ్తో మాట్లాడించి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి అదేవిధంగా ఇద్యా మంచిదైనటువంటి నారా రోజేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు మాకందరూ కూడా ఏంటంటే అన్న మీలాగా కొంతమంది దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు మీలాగా దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు నేను చాలా ఇంటికి వచ్చినాక కొంతమంది నాయకులు కాదు అయ్యా మా సహోత్రమే అంటే వచ్చి అక్కడ పోతాన నాయకులు చూసి వచ్చి అక్కడ పోతాన నాయకులు చెప్పారు చాలా బాధానిపించిందా ఏ తమ్ముడిలో కూడా పిలుపునిస్తే ఈ జగన్ మా ఐక్యమంలో ఒక మాట మా అద్యం ఇచ్చారంటే దానికి ఎంతో పొందుని పనిచేస్తాను ఈరోజు ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా ఐదు వందల వెయ్యి రూపాయలు అందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు ఈరోజు మీ ఈ కార్యక్రమం చేయడానికి పాపలేదు ఈ జిల్లా అధ్యక్షులు యేసు ఈ జిల్లా అధ్యక్షులు యేసు ఎంచుకోవాలంటే దీనిలో మన కేంద్ర ప్రభుత్వానికి ఒప్పించాలంటే అంటే కే ఈ పున్ననటువంటి కూడ ఈ ప్రభుత్వంతో మనందరం కూడా బయటికి పోయి కేంద్ర సమస్యని యొక్క సమాజానికి శాసి కొవలో ఉన్నటువంటి సమాజానికి అన్నవర మనందరం ముందు తీసుకెళ్లి మన బిడ్డల భౌశన కాపాడమని అందరికి తెలియజేస్తాము ఆ లైనే విషయానికి అన్న వస్తాను ప్రిన్సిపల్ సెక్రటరీతో నేను మాట్లాడదాను దైవ డైరెక్టర్తో కూడా మాట్లాడతాను మీరు ఇచ్చారు ఇవల్ల కూడా కార్యక్రమం చెప్తారు కాబట్టి చాలా మంది చాలా రకంగా ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ ఏ ఒక్కరికి కూడా మనము ఈరోజు ఇందాక మనవడే చెప్పారు సోషల్ మీడియాలో పరిమితం అయినటువంటి నాయకులు చూసేటారు కానీ ఈరోజు రెండు వేల పదహైదులో మనం అధ్యక్షులు అయినా కానించి ఈ అసెంబ్లీలో వదులుకుంటే అసెంబ్లీలో వేడపడేదాన్ని సమస్య మాట్లాడితే వదులుకుంటే ఈ రోజు పాలకట్ట కూడా మనం మాట్లాడిస్తాం వేడపడేదాన్ని సమస్య తెలియజేస్తా ఉంటాం అంటే ఒకసారి గమనించండి సోదరాలని ఒకటే చెప్తా ఉంటాం పోరాటపోయేది వారి ప్రజలు పోరాటం తెచ్చుకునేది మన హక్కులు మీరు ఎప్పుడైనా గుర్తించుకోండి మనం ఎంత పోరాటం చేస్తే అంత విధంగా మనం తీసుకొస్తాం చూడు మన పోరాటం ద్వారా మన పోరాటం ద్వారా

మన మూడు జిల్లాలని గొర్రె కింద తెచ్చేసి మనోళ్ళు మన మూడు జిల్లాలని గొర్రె కింద తెచ్చేసి గొర్రె భావించి మీ జిల్లా వాసులు ఈ ఉమ్మడి జిల్లా వాసులు మీరు పెట్టుకోండి ఆయన మళ్ళీ లా లాయో బాగా ఒకసారి గుర్తు పెట్టుకోండి అంటే నేను ఒకటే చెప్తాను వాళ్ళు కూడా మన కమ్యూనిటీ నుంచి పోయిన వాళ్ళే మన కమ్యూనిటీలో ఎంతో పేరు తెచ్చుకున్న వాళ్ళే కానీ వాళ్ళకు స్వార్థాలు ఎక్కువైపోయి వారు పరిస్థితిలో వారు మాట్లాడుతూ ఉన్నారు

సుమారుగా రెండు వేల కిలోమీటర్ల పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర రెండు వేల కిలోమీటర్ల సైకిల్ యాత్ర నిరంతరం ఆంధ్రప్రదేశ్ వారికి జరుగుతున్న ఇబ్బందులకు ఎల్లప్పుడూ కూడా అక్కడ పోరానికి సంబంధించి తెలంగాణలు మా బంధువులు మా రక్త బంధువులు మాకు సంబంధించిన వ్యక్తులని ప్రతి ఒక్క దళితులను కూడా నివేదికలు మనకు ఇప్పుడు కూడా ముందు నిర్వహిస్తున్నటువంటి సభ అధ్యక్షుడు శ్రీ మైన గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా బేడ కూడా అంటే యాశ అంటారంలో మొదలు నమ్ము ఎక్కడ ఏ అధికారి మీ అందరికీ తెలియని విషయాలు కొన్ని నేను చెప్తా ఈరోజు ఈ రాష్ట్రంలో కమ్యూనిటీ చాలా ఈ రోజు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మనం మార్చి ఇరవై ఏడులో జరిగిన సభకు కర్నూలు జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై తేదీ జరిగినటువంటి సభకు అన్నింటికి ఈరోజు మనందరికి నా నా యాభై తొమ్మిది కులాల్లో నా వాళ్ళ నిధులు నా తప్పులు నా అనురాములు అని చెప్పి ఎల్లప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాల మీద ఎప్పుడు కూడా మంచి పట్టుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మన వరకు సుమారుగా మీరు చూస్తే ఈరోజు ఉదయం నుంచి కూడా మనకు యొక్క మీటింగ్ వరకు అన్ని కార్యక్రమాలు వదులుకోని ఇందాక కూడా నాయకులందరూ కూడా వచ్చారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు మన మంత్రివర్యులు దొరికే సమయానికి కూడా మా మాట వచ్చినందుకు మా మాటకి తయారు చేసి మనం ఈ సభకు వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం తర్వాత మన ఎం నూరెంట్ ఎమ్మెల్యే చౌదరి కుమారు ఆయన కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం మీరందరూ గమనించండి వచ్చిండ్రు పోయి వచ్చిండ్రు పోయి కానీ నా బంధుత్వం నా బంధువులతో నిరంతరం కూర్చుంటున్నటువంటి వ్యక్తి విద్య స్వతంత్ర సమర యోధుల స్వతంత్ర పోరాటంలో ఆ కుటుంబం పోరాట యోధులుగా ఉన్నటువంటి కుటుంబం తర్వాత విద్యావంతులు సరస్వతి పుత్రులు అదేవిధంగా ఉపాధ్యాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి మీరు ఎదిగిన తర్వాత మీరు ఎదిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతం మీ కుటుంబాన్ని పెట్టుకొని ఒక్క శాతం మాత్రమే తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు ముందున్నారని చెప్పినటువంటి మన మనకి ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు తెలియదు వాళ్ళు హ్యాపీగా బేడా పొడవు దంగాలంటే అది ఒక తెగేమో లేకపోతే అదే సపరేట్ అనుకున్నాం కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి బేడా పొడవ దంగాలు నా సోదరులే నాతో పాటు వారు కూడా ఊరుకు దూరంగా అంటరాని వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు వాళ్ళ నాతో పాటు సమానంగా ఎందుకంటే భయముడు ఎలాగో రానివాడు కనీసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది వచ్చిన ఇబ్బంది ఏంటని అన్ని ఆలోచన చేసి మధు కూర్చున్నాం కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు అన్నా గ్రౌండ్స్ లో మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే నేను ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు నేను ఎక్సైజ్ మంత్రిని నాకు సంక్షేమానికి సంబంధం లేదు కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది ఎందుకంటే ఆ పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకో దళితుడు తయారు చేసి తన హక్కులే కోల్పోయిన హక్కులు పొందే విధంగా చేయాలనే బాధ్యత మధుని పూర్తిగా కూర్చోబెట్టుకుని ఒకరోజు మధు అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి బాగా గంట కూర్చొని తర్వాత చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ముందు ఆయన సమయం పట్టదండి అప్పటికొక ఆయన ఉండవాలి ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని మీ బాధని మీ ఆందోళనని మీ ఆడల్ని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా రంగాలకు కూడా ఏదైతే గతంలో మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత ప్రభుత్వాలు మారాయి మారిన తర్వాత ఇరవై మూడో సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్లో బేడా గొడవ కూడా తీసేసిన విషయం నాకు చెప్పాడు చెప్తే వెంటనే దాని కూడా మాట్లాడదాం మంగళవారమే నేను సీఎస్తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఈ బేడా గొడవ దండాలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా నేను ప్రయత్నం చేస్తా అది నా బాధ్యత ఈ పోరాటం కాదు నాకు బాధ్యత ఉంది ఆ బాధ్యత నేను నెరవేర్చాను మీ అందరూ కూడా హామీ ఇస్తా ఆ రోజు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో పెట్టడం అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత అది కేంద్రంలో చేయాలంటే ఆ కేంద్రంలో చేసే దానికి పద్మల్లో సమావేశాలు పట్టేస్తే ఆ సమావేశం కూడా మేము మంచిగా వచ్చాం అక్కడ కూడా మదోదు అదేవిధంగా గ్రామ సంగాల వ్యక్తులతో నా యొక్క సహోదరులతో మాట్లాడి వాళ్ళ ఆవిరాలు తెలుసుకొని దాని కేంద్రాన్ని పంపిస్తుందని కూడా చంద్రబాబు నాయుడు సాధించడానికి అందరి తెలుసు అదేవిధంగా మనం కూడా కొందరేశ్వరి గారు

ఎందుకంటే గతంలో లంబాయిలు కానీ లేకపోతే వేరే కుడమకులు కానీ గంగిరెడ్లు కానీ ఎన్ని సంచార జీవనం గడుపుతా ఉండేవాళ్ళు వాళ్ళంతా స్థిర వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళ ఇళ్ళు వస్తూ ఉన్నాయి హక్కులు వస్తూ ఉన్నాయి అన్నీ వస్తూ ఉన్నాయి ఇక ఆఖరిగా సంచార జీవనంతో కాస్తో కూస్తో వెనకడినటువంటి సోదరులు బేడ పొడదండాలు వాళ్ళు మనుషులే వాళ్ళ స్థిర

కూడా భారతదేశం హక్కుందం వచ్చింది తప్ప ఇంట్లో ఆయాకుండా ఎనభై ఐదు దగ్గర పెడితే ఉద్యమాలు ఉన్నారు అందరూ కలిసి పోరాడితేనే భారతదేశానికి ఇప్పుడు మీకు కావాల్సింది మీ బిడ్డలు స్వాతంత్రం మిమ్మల్ని చూసిన ఎందుకు ఆమె పడతానంటే దాదాపు ముప్పై సంవత్సరాల పైన వాళ్ళందరూ కూడా

నేను చాలాసార్లు బదులు అడిగా నేను లక్ష్య పెట్టి ఎమ్మెల్యే కావాలాసీ కావాలనే ప్రజల్లో దిగే వాళ్ళు ఎవరికైనా సరే నాకేమి లేదన్నా ఇస్తే వారితో ఈరోజు కూడా నా కుటుంబంతో ఇలా కేవలం నా ఎందుకంటే చాలా మంది అంబేద్కర్ గారు